హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ప్రదోష వ్రతం రోజున శివుడిని పూజిస్తే ఎంతో మేలు జరుగుతుంది. పెళ్లి కాని వారు ఈ పూజను చేస్తే వారికి నచ్చిన భాగస్వామి లభిస్తుంది. వైశాఖ మాసంలో మొదటి ప్రదోష వ్రతం జూన్ నాలుగవ తేదీన వస్తుంది. ఆ రోజు మంగళవారం కాబట్టి దీనిని భూమ్ ప్రదోష వ్రతం అంటారు. ధార్మిక విశ్వాసాల ప్రకారం త్రయోదశి రోజు సాయంత్రం శివుడిని పూజించడం వల్ల ఆరోగ్యకరమైన జీవితం లభిస్తుంది. శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ రోజున నిజమైన హృదయంతో శివుడిని ఆరాధించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. ప్రదోష ఉపవాసం పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలోని కృష్ణపక్షం త్రయోదశి తిథి జూన్ నాలుగవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు జూన్ ఐదు రాత్రి పది గంటలకు ముగుస్తుంది. వ్రతం పూజా విధానం. ప్రదోష వ్రతం రోజున స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించి సూర్య భగవానుడికి నీళ్లు సమర్పించి శివపార్వతులను మనస్ఫూర్తిగా పూజించండి. శివలింగానికి తేనె, నెయ్యి, గంగాజలంతో అభిషేకం చేయండి. ఇప్పుడు పూలు, మారేడు ఆకులు సమర్పించాలి. పార్వతీదేవికి శుభ వస్తువులను సమర్పించండి. దీపం వెలిగించి శివుణ్ణి ప్రార్థించాలి. శివచాలీసా కూడా చదవండి. శివమంత్రం జపించడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. చివరగా పండ్లు, స్వీట్లు, ఇతర వస్తువులను సమర్పించండి. పూజ చివరిలో మీ భక్తి ప్రకారం పేదలకు ఆహారం, డబ్బు, బట్టలను దానం చేయండి. ఇలా చేస్తే పెళ్లి కాని వారికి నచ్చిన జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఉంది. శివుడు అభిషేక ప్రియుడు అంటారు. ఆయనకు భక్తితో ఓ చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడు. శివరాత్రి రోజున తమ శక్తి కొలది బంగారం లేదా వెండి కుందులతో ఆవు నేతితో దీపం వెలిగించి పౌరోహితులతో దానం చేస్తే అజ్ఞానాంధకారం నశిస్తుంది. అంత స్తోమత లేని వారు కనీసం తోటకూర కట్ట సమర్పించినా వారికి అంతులేని సంపదలు కలుగుతాయంట. అయితే మహాశివరాత్రి రోజున శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలతో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. మహాదేవుడికి ఇష్టమైన పుష్పాలు, పత్రాల గురించి వేదాల్లో పార్కొ పేర్కొన్నారు. మారేడు దళాలు శివుడికి అత్యంత ఇష్టమైన పత్రాలు. పవిత్రమైన ఈ పత్రాలతో పూజించడం వల్ల శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారు. నాగమల్లి పుష్పం శివునికి అత్యంత ఇష్టమైనది. పుష్పంతో పూజ చేస్తే అనుగ్రహిస్తాడు. శంఖం పూలు కేవలం శివారాధన కోసమే వినియోగిస్తారు. ముదురు నీలం రంగులో ఉండే ఈ పుష్పాలతో పూజిస్తే దేవతలు ప్రసన్నమవుతారు. సంపెంగ పూల సువాసన అంటే దేవతలకు చాలా ప్రీతి. వీటితో పూజ చేస్తే శివుడి కటాక్షం దొరుకుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. జిల్లేడు పుష్పాల వల్ల మనుషుల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికంగాను వీటికి చాలా ప్రాధాన్యత ఉంది. శివుడికి పూజించిన ఈ పూలతో తలపై ధరిస్తే పూర్వజన్మలో చేసిన పాపకర్మలు నశించిపోతాయంటారు. గన్నేరు పుష్పాలు పసుపు రంగులో ఉంటాయి. ఈ రంగును త్యాగానికి గుర్తుగా భావిస్తారు. అవసరాలను త్యాగం చేయడం వల్ల జీవితంలో ప్రతి అంశంలో సమతౌల్యత పాటించడం వీలము వీలవుతుంది. మల్లెపూల సువాసనతో చుట్టూ ఉన్న పరిసరాలు సానుకూలంగా మారుతాయి. వీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత అనుభూతి కలుగుతుంది. చేసిన తప్పులన్నీ క్షమించమని వేడుకుంటే శివుడు అనుగ్రహిస్తాడు.